ఒక ముగ్గురు స్త్రీలు చాలా కన్నీటితో ప్రభుకి ప్రార్థన చేస్తున్నారు. ముగ్గురు విశ్వాసులే, చాలా కన్నీటితో ప్రార్థన చేస్తున్నారు. ఈ యొక్క ఉదాహరణ బైబిల్లోని ఒక వాక్యం అర్థం కావడం వరకు మీకు చెప్తున్నాను. అయితే ప్రభు మొదటి స్త్రీ దగ్గరికి వచ్చి ఆమె కన్నీళ్లు తుడిచి భుజం తట్టి వెళ్ళిపోయాడు. రెండో స్త్రీ దగ్గరికి వచ్చి కేవలం ఆమె భుజం తట్టి వెళ్ళిపోయాడు. మూడో స్త్రీ దగ్గరికి వచ్చి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. మనము ప్రభు మొదటి స్త్రీని ఎక్కువ ప్రేమించాడు, రెండో స్త్రీని తక్కువ ప్రేమించాడు, మూడో స్త్రీని పెద్దగా ప్రేమించలేదు అని మనం అనుకున్నాం. కానీ మొదటి స్త్రీ అప్పుడే విశ్వాసంలోకి వచ్చింది, విశ్వాసంలో స్ట్రగుల్ అవుతుంది. కాబట్టి తనని విశ్వాసమందు బలపరచడానికి ఆమె కన్నీళ్లు తుడిచి భుజం తట్టి వెళ్ళాడు. రెండో స్త్రీ విశ్వాసం కొంచెం ఎదిగింది కాబట్టి కేవలం భుజం తట్టి వెళ్ళిపోయాడు. మూడో స్త్రీ విశ్వాసంలో స్థిరపడింది, ఆమె విశ్వాసంలో బలంగా ఉంది కాబట్టి ప్రభు అక్కడ ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. యెషయా గ్రంథము 55వ అధ్యాయం 8వ వచనంలో నా తలంపులు మీ తలంపుల వంటివి కావు అంటే ప్రభు చూసే విధానం వేరే ఉంటుంది, మనం చూసే విధానం వేరే ఉంటుందని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ప్రభు తన బిడ్డల పట్ల వాళ్ళు విశ్వాసంలో వచ్చినప్పుడు ఒక విధంగా, విశ్వాసంలో ఎదుగుతున్నప్పుడు ఒక విధంగా, విశ్వాసంలో స్థిరపడిన తర్వాత ఒక విధంగా తన చిత్తానుసారంగా వారితో డీల్ చేస్తుంటాడు, తన కుమారుని క్రీస్తు స్వరూపంలోకి వారిని తీసుకోవడం కొరకు. మనం చూస్తే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రెండో పత్రిక 24, రెండో పత్రిక 11 అధ్యాయం 24 వచనం దగ్గర నుంచి చూస్తే అనేక శ్రమలు గుండా అనేక ఇబ్బందులు గుండా వెళ్ళాడు. మరి పౌలుకి విశ్వాసం లేదా? పౌలుకి దేవుని పట్ల అపారమైన విశ్వాసం ఉంది. మరి ఆ శ్రమల నుండి ప్రభు ఎందుకు అతన్ని విడిపించలేదంటే అతని విశ్వాసం స్థిరంగా ఉన్నాడు, ప్రభు చిత్తమే ఉంది. అపోస్తలుడైన పౌలు ఆ శ్రమల గుండా వెళ్ళాలని ప్రభు చిత్తమే ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము, క్షమించండి, 11 అధ్యాయం 34 వచనం చూస్తే అక్కడ విశ్వాస వీరులు అనేక శ్రమలు గుండా వెళ్ళారు, అనేక శ్రమలు గుండా వెళ్ళారు. మరి వారికి విశ్వాసం లేదా? వాళ్ళు విశ్వాసంలో స్థిరంగా ఉన్నారు. సో ప్రభు తన బిడ్డల ఒక్కొక్కరి పట్ల ఒక్కొక్క విధంగా వారి యొక్క విశ్వాసం యొక్క లెవెల్స్ని బట్టి, వారి విశ్వాసంలో ఎదిగిన విధానాన్ని బట్టి ప్రభు డీల్ చేస్తూ ఉంటాడు. శిష్యులు సముద్రంలో వచ్చిన ఆ తుఫాన్ బట్టి భయపడుతున్నప్పుడు ప్రభు నేనే ధైర్యం తెచ్చుకొని శిష్యుల్ని ప్రభు బలపరిచాడు. అదే శిష్యులు హతసాక్షులు అవుతున్నప్పుడు ప్రభు మరి వారిని ఏం దర్శించలేదు కదా, ఎందుకంటే వాళ్ళు అప్పటికి విశ్వాసంలో స్థిరంగా ఉన్నారు, బలంగా ఉన్నారు. కాబట్టి ప్రభు విశ్వాసం అంటే విశ్వాస లెవెల్స్ బట్టి తన బిడ్డల పట్ల తన యొక్క ప్రణాళికలు తన చిత్తానుసారంగా వారిని క్రీస్తు స్వరూపం తీసుకోవడం కొరకు ఆయన తన చిత్తానుసారంగా చేస్తుంటారు. కాబట్టి శ్రమలు కూడా వెళ్తున్న విశ్వాసులు, విశ్వాసం స్థిరపడిన విశ్వాసులు ముఖ్యంగా దీని మీద ధ్యానిస్తూ ప్రభు మాకు కొన్ని ప్రశ్నల సమాధానం ఇవ్వట్లేదనేసి బాధపడడం కంటే ప్రభు మమ్మల్ని విశ్వాసం స్థిరపరిచారనేసి దాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ప్రభు కృపను బట్టి ముందుకు వెళ్ళాలని, అటువంటి కృప ప్రభు మనకందరికీ ఇవ్వాలని ఎంతగానో కోరుకుంటున్నాను. ప్రభు కృప మీకు తోడును గాక.